ఓం నమో వెంకటేశాయ. మా దశమి ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోలో దర్శన టికెట్ లేకోకుండా తిరుపతికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఏం చేయాలి? ఇంటి నుంచి బయలుదేరారు, తిరుపతిలో ఉన్నారు, మీ దగ్గర అయితే దర్శనం టికెట్ లేదు, స్వామివారిని దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు. అలాంటప్పుడు ఎస్ఎస్డి టోకన్లు ఎక్కడ లభిస్తాయి? మళ్ళీ మెట్లు మార్గం, అలాగే మెట్లు మార్గం ద్వారా ఎలా వెళ్ళాలి? ఉచిత లాకర్లు ఏమన్నా మనకు దొరుకుతాయా? అలాగే రూములు ఏమైనా దొరుకుతాయా? అన్నీ కూడా నేను ఇక్కడ ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ దశమి ఆస్ట్రాల్లో ద్వాదశ రాశి ఫలితాలు కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, వాటిని ప్రతిదీ చూడండి. ద్వాదశ రాశి ఫలితాలు అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఈ రాశి ఫలితాలు కూడా కూలంకుషంగా నేను చెప్పాను. ఎస్ఎస్టి ఉచిత దర్శన టోకెన్ టికెట్లు అయితే ఎక్కడ దొరుకుతాయి? రోజు సాయంత్రం 4 గంటలకైతే ఈ ఉచిత ఎస్ఎస్టి టోకెన్లు ఇస్తారు. అది కూడా ఎక్కడ అంటే విష్ణు నివాసం అంటాం. ఈ విష్ణు నివాసం అనేది మన తిరుపతి రైల్వే స్టేషన్ ప్లాట్ఫారం 1కి ఎదురుగా ఉంటుంది. ఎవరు అడిగినా చెప్తారు, వాళ్ళు మీకు తెలియదంటే సార్ విష్ణు నివాసం ఎక్కడుంది అంటే ఎవరైనా చెప్తారు. ఈ విష్ణు నివాసంలో ఆధార్ కార్డు చూపించి టోకెన్ తీసుకోవచ్చు. 12 ఏళ్ళ లోపు పిల్లలకైతే టోకెన్ అయితే అవసరం లేదు. అక్కడే టెంపరీగా మీరు స్టే ఉండడానికి లాకర్లు, వాష్రూములు, అంతేకాదు మీకు అన్నప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. విష్ణు నివాసంలో చక్కగా మీరు అక్కడే ఉండొచ్చు అన్నమాట. ఇక రెండవది శ్రీనివాసం. ఇది వచ్చి తిరుపతి బస్ స్టాండ్కి ఎదురుగా ఉంటుంది. ఎవరైనా అడిగినా చెప్తారన్నమాట. విష్ణునివాసమైనా శ్రీనివాసమైనా మీరు కనుక్కోలేకపోతే మీరు అడగచ్చు. ఆటో వాళ్ళకి అడిగినా కూడా మిమ్మల్ని ఈజీగా తీసుకెళ్తారు. ఇక్కడ కూడా అంతే, మీ ఆధార్ కార్డును చూపించి మీరు ఎస్ఎస్డి టోకన్లు అయితే తీసుకోవచ్చు. ఇంకా మూడవది భూదేవి కాంప్లెక్స్. ఇది వచ్చి అలిపిరి దగ్గర ఉంటుంది. అయితే ఈ భూదేవి కాంప్లెక్స్ దగ్గర అలిపిరి వద్ద దివ్యదర్శన టోకన్లు ఇక్కడ లభిస్తాయి. ఇది కేవలం మెట్లు మార్గం ద్వారా వెళ్ళే భక్తులకు మాత్రమే ఇక్కడ మీకు టోకన్లు అనేవి లభిస్తాయి. సరే, మరి టోకన్ లేకపోయినా కూడా దర్శనం సాధ్యమైన స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అంటే అవుననే చెప్పచ్చు. ఎందుకంటే మీరు శ్రీవారి మెట్ల ద్వారా, అలిపిరి మెట్ల ద్వారా నడిచి తిరుమలకి చేరితే టోకన్ లేకపోయినా కూడా దర్శనం అనేది సాధ్యమవుతుందన్నమాట. ఎలాగంటే శ్రీవారి మెట్లు అయితే మొత్తం మెట్లు వచ్చి 2350, కనీసం మీకు ఎక్కడానికి 1-2 గంటల సమయం పడుతుంది. ఉచిత లగేజ్ ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా ఉంటుంది. మీకు స్టార్టింగ్ పాయింట్ కౌంటర్ ఉంటుంది. అక్కడ మీరు విచారం చేసుకుంటే కొత్త వాళ్ళకైతే తెలుస్తుంది అన్నమాట. కొత్త వాళ్ళు అయితే విచారం చేసుకుంటే ఎవరైనా చెప్తారు మీకు. అలాగే అలిపిరి మెట్లు అయితే మొత్తము 3550 ఉంటాయి. సమయం వచ్చి 3 నుంచి 5 గంటల సేపు పడుతుందన్నమాట. కాస్త నిదానంగానే మెట్లు ఎక్కవచ్చు మీరు. ఉదయం 4 నుంచి రాత్రి 10 గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. ఇక్కడ కూడా లగేజీ పంపించే ఫెసిలిటీ ఉంటుంది. అక్కడ కొన్ని విషయాలు మీరు అడిగి అక్కడ చుట్టుపక్కల వాళ్ళని అడిగి తెలుసుకుంటే తెలిసిపోతుంది. ఇక రూములు ఎలా దొరుకుతాయి తిరుమలలో అంటే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూములు ఉదయం 5 నుంచి రాత్రి 10 వరకు ఆఫ్లైన్లోనే కేటాయిస్తారు మీకు. ఫీజులు 50 రూపాయలు, 1000, 1500 వరకు ఉండవచ్చు. 90% భక్తులకైతే 50 రూపాయల రూములే బాగా లభిస్తాయి అన్నమాట. ఇక్కడ కూడా అంతే, మీరు ఆధారు, మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. SMS ద్వారా రూమ్ అలాట్మెంట్ అనేది మీకు కొద్ది సమయం తర్వాత వస్తుంది. ఆన్లైన్ పేమెంట్ గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, లేకపోతే మీకు ఉన్నటువంటి డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డు ద్వారా కూడా మీరు పే చేసుకోవచ్చు. ఇది 24 గంటల బుకింగ్ ఉంటుంది. డిపాజిట్ 500 రూపాయలు, రీఫండ్ వచ్చి 3 నుంచి 7 రోజుల్లో ఇస్తారన్నమాట. మరి ఇంకో విషయం ఏమంటే, సింగిల్ వ్యక్తికి కపుల్స్ సింగిల్ వ్యక్తికి 18 సంవత్సరాల లోపు వారికి రూమ్ అయితే ఇవ్వరు. కనీసం ఇద్దరు ఉండాలి. ఇద్దరు 18 ఏళ్ళు పైబడి ఉంటే వాళ్లకు రూములు ఇస్తారన్నమాట. మరి లాకర్లు కూడా తిరుపతి విష్ణు నివాసంలోను శ్రీనివాసంలో కూడా మీకు లాకర్లు కూడా దొరుకుతాయి. మరి తిరుమలలో అయితే యాత్రా సదనం ఉంటుంది సిఆర్ఓ ఆఫీస్ పక్కన. ఇంకొకటి వచ్చి పద్మనాభ నిలయం, అది బాలాజీ బస్టాండ్ దగ్గర ఉంటుంది. రామ్ బాగాచి బస్టాండ్ వద్ద కూడా ఉంటుంది. మీ యొక్క ఆధారు చూపించి ఉచిత లాకర్లు రెడీ అవ్వడానికి వాష్రూములు, హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంటాయి. ఓకే, మొదటి గడప దర్శనం అంటే ఏమి? మొదటి గడప దర్శనం గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియో అంటే కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంటుంది, చూడండి. ఇది ఆర్జిత సేవల కోసం లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. స్థలం వచ్చి సిఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఆర్జిత సేవ ఎలక్ట్రిక్ డిప్ కౌంటర్ అని ఉంటుంది. అక్కడికి వెళ్ళాలి మీరు. ఉదయం 11 నుంచి సాయంత్రం 5 వరకు మీ యొక్క ఆధారు, మొబైల్ నెంబర్ చెప్తే మీకు ఇస్తారన్నమాట. ఏ సేవలు ఉంటాయంటే సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన, అష్టదళ పద పద్మారాధన సేవ, కళ్యాణం మొదలైనవి. కొత్తగా పెళ్ళైన వారికైతే ప్రత్యేక టికెట్లు ఉంటాయి. లగ్న పత్రికతో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్తే మీకు చెప్తారన్నీ. చూడండి, దర్శనానికి నడవాలనుకుంటే మెట్ల మార్గం ఎప్పుడు ఓపెన్లో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. లగేజ్ పంపే సదుపాయం కూడా ఉంటుంది. టోకెన్ ఉన్నా లేకపోయినా కూడా మెట్ల మార్గం ద్వారా ఆరోగ్యవంతులైతే జాగ్రత్తగా నడిచి వెళ్ళొచ్చు అనమాట. రూమ్ లేకపోతే ఉచిత లాకర్లు, విశ్రాంతి గదులు కూడా ఉంటాయి. అన్నప్రసాదం అన్ని ప్రధాన కాంప్లెక్స్లో కూడా లభ్యమైపోతుంది. ఇట్లాంటి పూర్తి సమాచారం కోసం మా దశమి ఆస్ట్రో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా యొక్క website www.dasamiastro.com వెబ్సైట్లో స్వామివారి తిరుమల వెంకటేశ్వర స్వామివారి యొక్క అన్ని స్తోత్రాలు ఉన్నాయి. ఆ స్తోత్రాలను చదువుకొని స్వామివారి కృపకు పాత్రలు కండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ.